Hare Krishna. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భగవద్గీత రెండవ అధ్యాయం యాభై మూడో శ్లోకం చూద్దాం. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చల సమాధావచలా బుద్ధిస్తదా యోగమవాప్స్యసి. అర్థం: ఎప్పుడు నీ బుద్ధి వేదముల మృదుమధురమైన వాక్కుల చేత కలత చెందకుండా ఆత్మానుభూతి అనే సమాధి స్థితిలో స్థిరమవుతుందో అప్పుడు నీవు దివ్య చైతన్యమును సాధించగలుగుతావు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో అంటున్నారు. మన వేదములలో చాలా వరకు మన కోరికలను తీర్చుకోవడానికి ఏ ఏ కర్మలను చేయాలో చెప్పింది. కానీ మన వేదముల యొక్క సారాంశం ఈ కోరికలను తీర్చుకోవడం మాత్రమే కాదు, వాటి యొక్క సారాంశం భగవంతుని చేరుకోవడం. మనుషులు అధర్మమైన మార్గంలో వాళ్ళ కోరికలను తీర్చుకోకుండా కనీసం వారిని ధర్మ మార్గంలో వారి యొక్క కోరికలను ఏ విధంగా తీర్చుకోవాలో మన వేదాలు చెప్పాయి. ఈ విధంగా చేయడం ద్వారా మనలో కోరికలు క్రమక్రమంగా తగ్గిపోయి భగవంతుడి మీద ధ్యాస, ప్రేమ కలుగుతుంది. ఇక్కడ నుండి అసలైనటువంటి వేదాల యొక్క సారాంశం మొదలవుతుంది.